దేవుడు మనకు తండ్రి. ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసంగా జీవిస్తున్నారో వారికి దేవుడు తండ్రిగా ఉన్నాడు. దేవుడు వారిని పిల్లలుగా అంగీకరిస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి తండ్రిగా వాళ్ళ హృదయాలు చేర్చుకొని దేవుని నియమాలను, దేవుని యొక్క కట్టలను అంగీకరిస్తూ విధేయులు బతుకుతారో వారికి దేవుడు నిత్యరాజ్యాన్ని అనుగ్రహించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఇదంతా కూడా దేవుని యొక్క సంకల్పంలో భాగమై ఉంది. అయితే దేవుడు క్రీస్తు యేసునటువంటి విశ్వాసులను మాత్రమే తండ్రిగా లేడు. పితరుల కాలం నుంచి కూడా దేవుడు తాను తండ్రిని అని తెలియపరుస్తూ వచ్చాడు. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారో వారు మాత్రమే కాకుండా పితరుల కాలం నుంచి కూడా దేవుడు తాను తన తండ్రిగా బయలుపరుచుకున్నాడు. ఈ విషయాన్ని మనము అధ్యయనం చేస్తే నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, అప్పుడు నువ్వు అనగా మోషేతో ఫరోతో ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు. దేవుడు చాలా స్పష్టంగా చెబుతున్నాడు, ఇశ్రాయేలు ఎవరు? దేవుడు కుమారుడు, దేవుడు పుత్రుడు అని తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే ఇశ్రాయేలు జనాంగం అంతటినీ కూడా ఒక వ్యక్తిగా పోల్చటము మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి జీవిస్తూ ఉన్నారో వారు దేవుని పిల్లలు, దేవుని కుమారులై ఉన్నారు. అలాగే హోషేయ గ్రంథము ఒకటో అధ్యాయము పదవ వచనంలో కూడా దేవుడు తెలియపరిచినటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే మీరు జీవంగల దేవుని కుమారులై ఉన్నారు అనే విషయాన్ని తెలియపరిచాడు. హోషేయ గ్రంథము ఒకటో అధ్యాయము పదవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఇశ్రాయేలు జనసంఖ్య అమితమై లెక్కలేని సముద్రపు ఇసుకంత విస్తారమగును. ఏ స్థలమందు మీరు నా జనులు కారని మాట జనులు వారితో చెప్పుదురో ఆ స్థలమున మీరు జీవంగల దేవుని కుమారులై ఉన్నారని వారితో చెప్పుదురు. ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే మీరు జీవంగల దేవుని కుమారులై ఉన్నారు అని తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే ఇశ్రాయేలు జనాంగం గురించి పితరుల కాలంలో ఆయా సందర్భాల్లో దేవుడు ఇశ్రాయేలు నా కుమారుడని, నా జ్యేష్ఠపుత్రుడని, అలాగే కాలం గడిచిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో దేవుడు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే వచ్చాడు. అంటే ఇశ్రాయేలీలు దేవుణ్ణి తండ్రిగా అంగీకరించకపోయినా, వారు దేవునికి లోబడకపోయినా దేవుడు వారిని వారికి తండ్రిగానే బయలుపరుచుకున్నాడు. ఆయన దేవుడు మాత్రమే కాదు, ఇశ్రాయేల్కి తండ్రి అని తాను తాను బయలుపరుచుకున్నాడు. అయితే ఇశ్రాయేలీలు ఎన్నడూ కూడా దేవుడి మాటను అంగీకరించలేదు. దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, నియమాలను వాళ్ళు అనుసరించి బ్రతకడానికి ఇష్టపడలేదు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాల్లో, వారి మనసుల్లో దేవునికి స్థానం లేదు కాబట్టి వారు ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి దేవుణ్ణి దూరంగా ఉంచారు. వారి మనసులు దేవుణ్ణి సరిగా అంగీకరించలేదు. వారి హృదయాల్లో దేవునికి స్థానం లేకుండా వారు ఉన్నారు. అన్ని కాలాల్లో కూడా దేవుడు తాను తండ్రిని అని బయలుపరుచుకుంటూ ఉన్నాడనే విషయాన్ని తెలియపరుస్తూ ఈ లేఖనాలు మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. ఇశ్రాయేలీలు దేవునికి వారి హృదయంలో స్థానం ఇవ్వలేదు కాబట్టి, దేవుణ్ణి తండ్రిగా స్వీకరించలేదు కాబట్టి దేవుడు వారికి శరీర సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అది శరీరానుసారమైనటువంటి ధర్మశాస్త్రము అని తెలియజేయబడుతూ ఉంది. అయితే ఆ ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? దానికి కారణం ఏంటంటే క్రీస్తునద్దకు నడిపింపబడటానికి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వడం జరిగింది. దీనికి హేతు ఏంటంటే వారు దేవుణ్ణి తండ్రిగా అంగీకరించకపోవటయే. హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం పదిహేనవ వచనంలో, మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞ గల ధర్మశాస్త్రం బట్టి కాక అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అంటే ధర్మశాస్త్రం అనేది శరీరానుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞ. ఇది శరీర సంబంధమైనటువంటి విధానంతోనే దేవుడు వారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇశ్రాయేలీలు దేవుణ్ణి, దేవుడైన యెహోవాని గుర్తించటానికి, వారిని దేవుణ్ణి అంగీకరించేట్టుగా ఒక క్రమంలో శిక్షణలో నడిపించటానికి ధర్మశాస్త్రము ఒక విధిగా ఇవ్వటం జరిగింది. ఇవి శరీర సంబంధమైనటువంటి ఆజ్ఞలతో కూడినటువంటి ధర్మ విధి అని మనం అర్థం చేసుకోవాలి.
అయితే ఈ ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇశ్రాయేలుకి ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు తండ్రిగా దేవుణ్ణి స్వీకరించకపోవటం వల్ల ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు కొనసాగిద్ది అంటే యేసుక్రీస్తు వచ్చేంత వరకు కూడా ఈ ధర్మశాస్త్రం అనేది కొనసాగిద్ది. ఈ ధర్మశాస్త్రం కింద ప్రజలు జీవిస్తారు అనేది లేఖనాలు మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. గలతీ మూడు ఇరవై నాలుగులో కాబట్టి మనము విశ్వాసము నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనం నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను. క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు. ధర్మశాస్త్రం అనేది దేవుడు ఇవ్వటానికి కారణము అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వాళ్ళ హృదయాల్లో మనసుల్లో దేవునికి స్థానం లేదు కాబట్టి శరీర సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది. యెహోవాయే దేవుడు అని వారు అంగీకరించేట్లుగా, ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి బ్రతికేట్లుగా ఆ ధర్మవిధిని వారికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజుల్లో కూడా దేవుణ్ణి ఎరిగామని చెప్పుకుంటూ వాళ్ళ హృదయాల్లో వారి మనసుల్లో దేవునికి స్థానం లేకుండా జీవించేటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. దేవుడి గురించి మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆయన మన హృదయాలను పరీక్షించేవాడు, మన మనసులను పరిశీలించేవాడు. అందువల్ల దేవుడికి ఏది కూడా మరుగు లేకుండా తేటకోబడుద్ది. ఆయన మనల్ని చూడగలడు. మనం చేసే ప్రతి పని ఆయనకు తెలుసు. ఇశ్రాయేలు దేవుణ్ణి అంగీకరించలేదు కాబట్టి వారు దేవునికి దూరంగా బతుకుతూ వచ్చారు. అందువలన వారు దేవుణ్ణి తండ్రిగా అంగీకరించలేరు. దేవుడు మన హృదయాన్ని పరిపాలిస్తాడు, మన మనసును పరిపాలిస్తాడు. ఆయన చిత్తానికి అనుగుణంగా మనం బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఎక్కువ మంది ప్రజలు దేవుడికి వేరుగానే బతుకుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాల్లో మనసుల్లో వేరే వాటికి స్థానం ఇచ్చారు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు ఎలాగైతే దేవుడికి లోబడలేదో ఈరోజు చాలామంది దేవుడికి లోబడకుండా జీవించేటువంటి ప్రజలు ఉన్నారు. దేవుణ్ణి తండ్రిగా అంగీకరించేటువంటి ప్రజలు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. దేవుణ్ణి వాళ్ళ హృదయాల్లో మనసుల్లో స్థానం ఇచ్చేటువంటి వారు చాలా కొద్ది మంది మాత్రమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు తన సంకల్పంలో తన ఉద్దేశంలో క్రీస్తు లాంటి కుమారులు కావాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం.
యేసుక్రీస్తు లాంటి కుమారులుగా ఈ భూమి మీద అనేక మంది తయారవ్వాలనేది దేవుని యొక్క సంకల్పంలో భాగం. దాని కొరకు దేవుడు పనిచేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చేంత వరకు కూడా దేవుడు తను తన తండ్రిగా బయలుపరుచుకుంటూ తన పిల్లలకి ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు, చట్టాలు అనేవి వారికి అనుగ్రహిస్తూ వారి యొక్క విశ్వాసాన్ని ప్రోత్సహిస్తూ దేవుడు వారిని కృపతో కాపాడుతూ సంరక్షిస్తూ వచ్చాడు. యేసుక్రీస్తునందు జీవించేటువంటి మనము పరిపూర్ణమైనటువంటి దేవుని సంకల్పాన్ని ఎరిగి బతకటానికి దేవుడు కార్యాచరణ క్రీస్తు ద్వారా జరిగించాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం నుండి ఆరో వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగాలను మనం పరిశీలించినప్పుడు అక్కడ ఈ విషయాలు రాయబడ్డాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయాల్లో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించును. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. దేవుడు జగత్పునాది వేయబడక మునిపే సంకల్పించినటువంటి నిర్ణయాన్ని అపోస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి తేటగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే రెండు విషయాలు మనకి అర్థమవుతూ ఉన్నాయి. ఒకటి, దేవుడు తన పిల్లల పట్ల ఏం చేయబోతున్నాడు అనేది ఈ లేఖన భాగంలో మనకు అవపడుతుంది. రెండో భాగం ఏంటంటే దేవుని పిల్లలు అనగా దేవుని కుమారులు ఎలా జీవించాలి అనేది రెండో భాగంలో మనం తెలుసుకోవచ్చు. అంటే ఈ రెండు విషయాలను బట్టి అంటే దేవుడు జగత్పునాది వేయబడక మునిపే తన పిల్లలు ఎలా బ్రతకాలని ఉద్దేశించాడు, అలాగే వారికి ఆ ఆత్మీయంగా బ్రతకడానికి ఏది అవసరమైందో కూడా దేవుడు ముందుగానే నిశ్చయించినట్లుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మొదటి భాగాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు తన పిల్లల కొరకు ఏం చేయాలనుకుంటున్నాడు, వాళ్ళు ఆత్మీయంగా క్రీస్తు లాంటి గుణాలు పెంచుకోవడానికి దేవుడు యొక్క సహాయం ఏంటి అనేది మనం ఆలోచిస్తే, మొదటిగా దేవుడు మూడవ వచనంలో తెలియజేసినటువంటి వచన భాగాన్ని బట్టి క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఎవరైతే క్రీస్తునందు బాప్తిసం పొంది విశ్వాసంగా బ్రతకటానికి ఆసక్తి కలిగి ఉన్నారో, దేవుణ్ణి తండ్రిగా వాళ్ళ హృదయాల్లో చేర్చుకోవడానికి నిర్ణయించుకుని ఉన్నారో వారికి దేవుడు ఇచ్చేటువంటి మొదటి సంగతి ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు క్రీస్తులో వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇది చాలా కీలకమైనటువంటి భాగం. ఎందుకంటే ఒక వ్యక్తి దేవుడు కుమారుడుగా బ్రతకటానికి, దేవుడు కుమారుని యొక్క స్వభావాన్ని కలిగి ఉండటానికి ఈ ఆత్మీయ ఆశీర్వాదాలు చాలా మనకి మేలు చేస్తాయి. ఈ ఆశీర్వాదాలు పితరుల కాలంలో ఉన్నటువంటి వారికి లేవు. దేవుడు తాను తను తండ్రిగా బయలుపరుచుకున్నాడు. ఎవరైతే విశ్వాసంగా బతికారో వారిని దేవుడు పిల్లలుగా అంగీకరిస్తూ వచ్చాడు. కానీ యేసుక్రీస్తు ఉన్న వారికి ప్రత్యేకమైనటువంటి ఒక వాతావరణము, పరిస్థితులు, ఒక పరిధిని దేవుడు నిర్ణయించాడు. ఆ పరిధిలో జీవించేటువంటి వారు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో జీవించేటువంటి ప్రజలు. ఇవి శరీర సంబంధమైన ఆశీర్వాదాలు కాదు. అందుకే చాలా స్పష్టంగా చెప్పాడు పరిశుద్ధాత్మ ఈ లేఖనం ద్వారా. ఏమంటాడంటే, క్రీస్తు యేసునందు పరలోక విషయాల్లో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అని. ఈ ఆశీర్వాదాలు మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బలాన్నిస్తాయి. మనం దేవుడు కుమారులుగా ఎదగటానికి ఈ ఆశీర్వాదాలు ప్రోత్సహిస్తాయి. ఇవి శరీర సంబంధమైనవి కావు, ఏ కొనుక్కుంటే వచ్చాయి కాదు, ఉచితముగా అని చాలా స్పష్టంగా నాలుగో వచనంలో తెలియపరుస్తున్నాడు. ఎట్లనగా తన ప్రియుని తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన దేవుడు ఉచితంగా ఈ ఆశీర్వాదాలని అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈ ఆశీర్వాదాలు ఇవ్వాలని దేవుడు ఎప్పుడు నిర్ణయించాడు? జగత్ పునాది వెయ్యబడక మునుపే దేవుడు క్రీస్తు యేసునందు జీవించేటువంటి ప్రజలకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వాలని దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే నిర్ణయించడం జరిగింది. ఈ ఆశీర్వాదాలు అనేవి అందరికీ రావు. అందరూ ఈ ఆశీర్వాదాలకి పాత్రలు కాలేరు. కారణం ఏంటంటే, ఎవరైతే క్రీస్తు నందు ఉన్నారో వారికి మాత్రమే ఈ ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. క్రీస్తు నందు లేని వారికి ఈ ఆశీర్వాదాలు లేవు.
ఇది అనగా ఈ సంకల్పమంతయు, ఈ దేవుని చిత్తమంతయు కూడా దేవుడు తన ప్రేమ చేత, తన దయచేత ఈ కార్యమంతా కూడా జరిగిస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరైతే క్రీస్తు యేసునందు తన పిల్లలుగా బ్రతకడానికి నిర్ణయించబడ్డారో వారందరూ కూడా జగత్పునాది వేయబడకమునుపే క్రీస్తు యొక్క స్వభావం చేత వాళ్ళు బ్రతకాలని, క్రీస్తు యొక్క స్వభావంలో వాళ్ళు జీవించాలని, అట్టి నిర్ణయాన్ని బట్టి ఈ భూమి మీద వాళ్ళు బ్రతకాలని దేవుడు నిర్దేశించాడు. ముందుగా మనము మనము దేవుని కోసం నిర్ణయించబడ్డాం. దేవుడు మనల్ని తన కోసం నిర్ణయించుకున్నాడు. ఆ లేఖన భాగాన్ని మనం పరిశీలించినప్పుడు తన చిత్త ప్రకారమే దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని, ఇది చాలా ఉన్నతమైనటువంటి మాట. ముందుగా మనల్ని తన కోసం నిర్ణయించుకోవటం. మనము లోకంలో బతుకుతున్నది మనుషుల కోసం కాదు, డబ్బు కోసం కాదు, లోకమైనటువంటి సుఖాల కోసం కాదు. ఈ లోకంలో వాళ్ళందరూ కూడా దేవుని ఎరగని వారందరూ కూడా, దేవుణ్ణి విశ్వసించినటువంటి వారందరూ కూడా వారి జీవితంలో జరిగించేటువంటి కార్యకలాపాలు ఈ లోకాన్ని ప్రేమించటము, లోకంలో సుఖాలను ప్రేమించటము, కోరికలు తగినట్లుగా జీవించటము, వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ఎంత దూరమైన వెళ్ళటము, దేవునికి వేరైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవించటము వారి యొక్క జీవన శైలి. వారు చేసే ప్రయత్నం అన్నీ కూడా శరీర సంబంధమైనవి. వారు చేసినవన్నీ కూడా శూన్యం. అవి ఆత్మ సంబంధమైనటువంటి వాటికి మూలం కాదు. అందువల్ల మనుషులు ఈ భూమి మీద దేవుని కుమారులుగా బతకడానికి దేవుడు నిర్ణయిస్తే మనుషులందరూ కూడా సాతాను కుమారులుగా బతుకుతూ ఉన్నారు. సాతాను యొక్క చెడు స్వభావాన్ని అనుసరించి జీవిస్తూ ఉన్నారు. అందువల్ల దేవునికి వేరైనటువంటి జీవితము వారిలో కొనసాగుతూ ఉంది.
మనమైతే అనగా క్రీస్తు యేసునందు జీవించేటువంటి ప్రజలైతే మనము దేవుని కోసమే నిర్ణయించబడ్డాం. దేవుడు మనల్ని తన కోసం నిర్ణయించుకున్నాడు, ఇంకా వేరే వాటి కోసం కాదు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుడు ఇన్ని రకాలుగా తను సంకల్పించాడు, ఉచితంగా ఆశీర్వాదం అనుగ్రహిస్తున్నాడు, క్రీస్తులు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రేమ చేత ఈ సంకల్పాన్ని జరిగిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మనము ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు మనల్ని. ఇంత గొప్ప ఆలోచనతో దేవుని యొక్క కార్యము, దేవుని యొక్క పాత్ర మన జీవితంలో కొనసాగుతూ ఉంది. దానికి అనుసంధానంగా మన యొక్క జీవితం యొక్క పాత్ర ఏంటంటే, అంటే కుమారుల యొక్క పాత్ర ఏంటి అంటే, మనం దేవుని ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండాలి. ఇది మన పాత్ర. ఎవరైతే దేవుడు చేత క్రీస్తులో జీవిస్తున్నటువంటి వారై ఉన్నారో, ఎవరైతే దేవుడి కుమారులుగా జీవిస్తున్న వారైతే ఉన్నారో వారందరూ కూడా పరిశుద్ధులుగాను నిర్దోషులుగా బ్రతకాలని, దేవుని ఎదుట వారు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. వారు దేవుని యొక్క కృపామహిమకు కీర్తి కలగజేయటం, అంటే దేవునికి మహిమకరంగా వారు బ్రతకటానికి ఈ జీవితం వారికి ఇవ్వబడింది. ఒకసారి మనం ఆలోచన చేస్తే దేవుడు మనకు తండ్రి అనేటువంటి ఒక భావము లోకంలో వారు ఎరగని పరిస్థితి. ఇంత గొప్ప సర్వసృష్టిని చేసినటువంటి మహాదేవుడు నాకు తండ్రి ఉన్నాడు, నేను ఆయన కుమారునై ఉన్నాను, ఈ లోకమంతటినీ సృష్టించినటువంటి ఈ మహాదేవుడికి నేను ఆయన పిల్లలుగా బ్రతకడానికి దేవుడు నన్ను అంగీకరించాడు అంటే ఎంత గొప్ప అనుభూతి, ఎంత గొప్ప ఆశీర్వాదం. ఇలాంటి ఆశీర్వాదాన్ని చాలామంది తృణీకరించారు. చాలామంది దేవుణ్ణి వెంబడించకుండా దూరపరుచుకున్నారు. చిన్నపాటి సమస్యలకి, ఇబ్బందులకి, శోధనలకి దేవునికి వేరుగా బతుకుతూ వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు.